హవేలీ ఘనపూర్ మండలంలోని వాడి గ్రామపంచాయతీ పరిధిలో గల ధూప్ సింగ్ తండా బ్రిడ్జిని గురువారం జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావులు పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వీలైనంత తొందరగా బ్రిడ్జి నిర్మాణం పూర్తి అయ్యేలా చూస్తామన్నారు. భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ హెచ్చరికల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. అత్యవసరమైతేనే తప్ప బయటకు రావద్దని సూచించారు. అన్ని శాఖల అధికారులు అప్రమత్తంగా ఉన్నారని, అత్యవసర పరిస్థితుల్లో సంబంధిత అధికారులకు గాని, జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్కు గాని సమాచారం అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆయా శాఖల అధికారులు, నాయకులు, తండావాసులు తదితరులు పాల్గొన్నారు.
సంబంధించి మనకు నెక్స్ట్ డెబ్బై రెండు గంటలు మనకు వాతావరణ శాఖ నుంచి అతి భారీ వర్షాలు వచ్చే విధంగా రెడ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. దానికి సంబంధించి మనం ఈరోజు కలెక్టర్ గారితో వచ్చి ఫీల్డ్ ఫీల్డ్లో ఉండి అన్ని ప్రాంతాలను సందర్శిస్తున్నాము. దీనిలో భాగంగా మా ఎస్హెచ్ఓస్ అందరూ కూడా ఇవ్వడం సూచనలు ఇవ్వడం జరిగింది. అందరూ కూడా పోలీస్ స్టేషన్లో అవైలబుల్ ఉండాలి, సిఐఎస్ సర్కిల్ ఆఫీసులలో అందరూ ఎక్కడ వారు అక్కడ ఉండాలి అని చెప్పాము. దాంతోపాటు వాళ్ళకు సెలవులు కూడా రద్దు చేయడం జరిగింది. దీంతోపాటు మన హెడ్ క్వార్టర్లో head quarter district police head క్వార్టర్లో కూడా మనకు కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశాము. ఆ కంట్రోల్ రూమ్ కూడా మన మన కలెక్టర్ గారి కంట్రోల్ రూమ్, దాంతోపాటు స్టేట్ కంట్రోల్ రూమ్తో టచ్లో ఉండి ఎటువంటి అవాంఛనీయ పరిస్థితులు వచ్చినా మన వాళ్ళు ఇమీడియట్గా పోయేటట్టు కూడా మన అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు హెడ్ క్వార్టర్లో క్యూఆర్టీ టీమ్స్ అంటే క్విక్ రియాక్షన్ టీమ్స్ కూడా మూడు ఉన్నాయి. అవి కూడా అందులో కూడా సిబ్బంది అరవై మంది దాకా ఉంటారు. వాళ్ళు కూడా ఎప్పుడు వెహికల్తో రెడీ రెడీగా పెట్టాము. ఎప్పుడు అవసరం అయితే అప్పుడు ప్రజలకు ఇబ్బంది ఉంటే ఇమీడియట్గా ఉండడం జరుగుతుంది, ఆదుకోవడం జరుగుతుంది. సో ప్రజలందరికీ ఇబ్బంది ఏంటంటే ఎవరు బయటకు రావద్దు, అవసరం ఉంటే తప్ప. ఎక్కడన్నా లో లెవెల్ కానీ ఏమన్నా ప్రవాహాలు పొంగినా కూడా ఇమీడియట్గా మాకు డయల్ హండ్రెడ్ కానీ లేకపోతే కన్సర్న్ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తే ఇమీడియట్గా మనం కూడా రష్ అయిపోయి అక్కడ ఎటువంటి ఇబ్బంది కాకుండా చూడడం జరుగుతుంది. ప్రస్తుతానికి పదకొండు ప్లేసుల్లో మనకు లో లెవెల్ ఏరియాస్ మనం గుర్తించాము. అక్కడైతే ప్రమాదం జరిగే అవకాశం ఉందో అన్ని చోట్ల కూడా అక్కడ పికెట్లు ఏర్పాటు చేస్తున్నాము. దాంతో పాటు బ్యారికేడింగ్ చేస్తున్నాము. సో ప్రజలు కూడా అట్లాంటి ప్లేస్ ఉన్నప్పుడు గమనిస్తే మనకు సమాచారం ఇవ్వాలని కోరుతున్నాము.
అసౌకర్యం ఉన్న ఏమైనా సాయం కావాలంటే కూడా మొత్తం అన్ని శాఖల సిబ్బంది లీవ్స్ అన్నీ కూడా క్యాన్సిల్ చేసి అందరు కూడా అందుబాటులో ఉన్నారు. కలెక్టరేట్లో కూడా ఒక కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కంట్రోల్ రూమ్కి కాల్ చేసినట్టయితే మీకు తక్షణ సహాయం అవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా కోరుతా ఉన్నాం. Thank you.